హాయ్ అండి, ఈరోజు నేను gulla mysoor pak ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసండి ఒక కప్పు శనగపిండి అయితే తీసుకోవాలన్నమాట. ఈ శనగపిండిని మనం శుభ్రంగా జల్లించి పెట్టుకోవాలన్నమాట అండి. ఈ శనగపిండి ఆడించిందైనా పర్వాలేదు, లేదంటే సూపర్ మార్కెట్లోంచి తీసుకు తెచ్చుకున్నా పర్వాలేదు అనమాట అండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి అయితే పెట్టుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఈ కడాయిలోకి మనం జల్లించి పెట్టుకున్న శనగపిండిని అయితే వేసేసుకోవాలన్నమాట. ఈ శనగపిండిని మనం చిన్న మంట మీద ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. మనకి పచ్చివాసన పోయేటంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు టైం పడుతుంది అనమాట అండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నారంటే మనకి మైసూర్పాక్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయ్యేటంత వరకు కూడా ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట ఈ శనగపిండిని. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేరొక కడాయి అయితే తీసుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో రెండు కప్పుల వరకు పంచదార అయితే వేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా రెండు కప్పుల పంచదార అయితే వేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేయకండి, ఒక పావు కప్పు వాటర్ అయితే సరిపోతుంది అనమాట. ఈ వాటర్ వేసిన తర్వాత మనకి పంచదార కరిగేటంత వరకు టైం పడుతుంది కదండి. ఈ లోపల వేరే ప్రాసెస్ చేసేసుకుందామండి. ఇప్పుడు వేరొక స్టవ్ మీద ఒక గిన్నె అయితే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఈ ఆయిల్ వచ్చేసి ఎటువంటి ఫ్లేవర్ లేని ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఒక కప్పు నెయ్యి వేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి ఒక కప్పు నూనె ఒక కప్పు నెయ్యి అయితే తీసుకున్నాను అనమాట అండి. మీకు ఇలా వద్దనుకుంటే కనుక రెండు కప్పుల వరకు నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే రెండు కప్పుల వరకు నూనె కూడా వేసుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి ఒక కప్పు నూనె ఒక కప్పు నెయ్యి అయితే తీసుకున్నాను. ఇప్పుడు చిన్న మంట మీద ఇలా మరిగించుకోవాలన్నమాట. ఇప్పుడు వేరొక బౌల్ అయితే ఇలా లోతుగా ఉన్న బౌల్ అయితే తీసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఈ బౌల్కి మనం నెయ్యి అయితే అప్లై చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా ముందుగానే చేసి పక్కన పెట్టుకుంటే మనకి ఈజీగా అవుతుంది అన్నమాట ప్రాసెస్ అనేది. చూసారు కదా, మనకి పంచదార అనేది కరిగి బాగా పొంగు అయితే వచ్చింది కదండి. మనకి ఇప్పుడు ఈ పంచదార అనేది ముద్ర తీగ పాకం అయితే రావాలన్నమాట. మనకి ఇలా వేళ్లతో చెక్ చేసుకుంటే తెలుస్తుంది అనమాట, ఇలా టైట్గా సాగుతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత మనం శనగపిండి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ శనగపిండిని ఇప్పుడు ఈ పంచదార పాకంలో వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మనం విస్కర్తో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఈ శనగపిండి అనేది మనకి పంచదార పాకంలో బాగా కలిసిపోవాలన్నమాట. ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా విస్కర్తో కలుపుకున్నారంటే చాలా బాగా కలిసిపోతుంది అనమాట. ఇలా చిన్న మంట మీదే చేసుకోవాలన్నమాట అండి ఈ ప్రాసెస్ అంతా కూడాని. చూసారు కదండి, శనగపిండి అనేది మనకి పంచదార పాకంలో బాగా కలిసిపోయింది కదండి. ఈ విధంగా కలిసేటంత వరకు కూడా కలుపుకోవాలన్నమాట. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకున్నారంటే మనకి చాలా బాగా వస్తుంది అనమాట మైసూర్పాక్ అనేది. ఈ శనగపిండి అనేది మనకి ఇప్పుడు కాసేపు ఉడకాలన్నమాట అండి. ఇలా బబుల్స్ వచ్చేలాగా ఉడకాలన్నమాట. వేరొక స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది మనకి ఇలా మరుగుతూనే ఉండాలి చిన్న మంట మీద. ఈ శనగపిండి అనేది మనకి చూసారు కదా, ఇలా కొత్త కొత్తలు ఆడుతూ ఉడకాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట అండి. చూసుకుంటూ దగ్గరుండి చేసుకోవాలన్నమాట. మనకి శనగపిండి అనేది బాగా ఉడికితే బాగుంటుంది అనమాట అండి. చూసారు కదండి, ఈ విధంగా ఇలాగా కొత్త కొత్తలు ఆడుతూ ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వేరొక స్టవ్ మీద ఉన్న ఆయిల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ప్రతి ఐదు సెకండ్లకు ఒకసారి వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇదే విధంగానే ఇలా ఆయిల్ వేసుకుంటాం, మళ్ళీ కలుపుకుంటాం, ఇదే ప్రాసెస్ అనమాట అండి. మనం తీసుకున్న ఆయిల్ నెయ్యి కూడా ఇలాగ వేసుకుంటూ ఉన్నారంటే మనకి గుల్ల మైసూర్పాక్ అనేది ప్రిపేర్ అవుతుంది అనమాట. ఈ ఆయిల్ అనేది మనకి శనగపిండిలో ఇలా కలిసిపోయేటంత వరకు ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా ఐదు సెకండ్లకు ఒకసారి ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఇలా ఆయిల్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నారంటే మనకి గుల్లగా వస్తుంది అనమాట అండి మైసూర్పాక్ అనేది. చూసారు కదా, ఇలా వేసుకోవాలి, మళ్ళీ ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. మనకి ఈ శనగపిండి అనేది డబుల్ క్వాంటిటీ అయితే అవుతుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా డబుల్ అయ్యి ఆయిల్ అనేది మనకి పైకి తేరిపోతూ ఉంటుంది అనమాట. అప్పటి వరకు కూడా ఇలా ఆయిల్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట అండి. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఆయిల్ అయితే వేసేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం నెయ్యి రాసుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట.
చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఎక్కువ ప్రెస్ చేయకండి. మనకి మైసూర్పాక్ అనేది రెండు గంటల వరకు టైం పడుతుంది అనమాట అండి. చూసారు కదండి, మనకి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం నైఫ్తో కట్ చేసేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగానే మనకి ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకుని ఉంచుకున్నారంటే మనకి చల్లారిన తర్వాత ఈజీగా డిమోల్డ్ అయితే అయిపోతుంది అనమాట అండి. మనకి కంప్లీట్గా చల్లారడానికి రెండు గంటల టైం అయితే పడుతుంది అనమాట అండి. మొత్తం చల్లారిపోవాలన్నమాట అండి, అసలు వేడైతే ఉండకూడదు అనమాట. చూసారు కదండి, రెండు గంటల తర్వాత మనకి కంప్లీట్గా అయితే చల్లారిపోయిందనమాట. ఈ విధంగా చల్లారిపోయిన తర్వాత ఒకసారి చాకుతో ఇలా చుట్టూ ఇలా ఒకసారి చేసుకున్నారంటే ఈ విధంగానే మనకి చాలా ఈజీగా అయితే ఊడొచ్చేస్తుంది అనమాట ఈ మైసూర్పాక్ అనేది. ఇప్పుడు ఈ మైసూర్పాకం మీద మనం ఒక ప్లేట్ అయితే పెట్టుకొని ఇలా వెనక్కి తిప్పామంటే కనుక మనకి చాలా ఈజీగా అయితే ఊడొచ్చేస్తుంది అనమాట అండి మైసూర్పాక్ అనేది. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. మనం ఆల్రెడీ చాక్తో ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి ఒకసారి చాక్తో ఈ విధంగా అంటే మనకు ఆటోమేటిక్గా ఈజీగానే కట్ అయిపోతాయి అన్నమాట అండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చినాయో, అచ్చం స్వీట్ షాప్లో తీసుకున్నట్టే ఉన్నాయి కదండి, చాలా బాగున్నాయి కదా. మీరు కూడా ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా గుల్లగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి, సరేనా అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇలా అంటే ఇరిగిపోతుంది కదండి. తప్పకుండా ట్రై చేయండి, సరేనా అండి. Bye bye.